Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. ఈరోజు మన ఛానల్లో DSC 2024కి సంబంధించి 9th class biology chapter 12, 9th class బయాలజీలో మొత్తం 3 చాప్టర్లు ఇవ్వడం జరిగింది. 1, 2 పాఠాలు మనం బిట్లు ఆల్రెడీ అప్లోడ్ చేశాము. ఇది మూడవ చాప్టర్. అయితే టెక్స్ట్ బుక్లో మాత్రం చాప్టర్ 12 అని ఉంటుంది, ఎందుకంటే related to 9th class physics కాబట్టి. ఆ చాప్టర్ 12 అయిన ఆహార వనరుల్లో అభివృద్ధి అనే చాప్టర్ మీద ఫుల్ బిట్స్ ఇందులో తయారు చేయడం జరిగింది. వీడియో అయితే చివరి వరకు చూడండి. ముందుగా మరో టెట్న డిఎస్సికి ముందు అంటే టెట్ వైపే ప్రభుత్వం యొక్క ఊహాగానాలు అనిపిస్తున్నాయి. టెట్ మళ్లీ నిర్వహించాలని మంత్రి లోకేష్కు వినతి. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ను మళ్లీ నిర్వహించాలని మంత్రి నారా లోకేష్కు టీడీపీ ఎమ్మెల్సీలు శ్రీకాంత్, చిరంజీవి, రామ్ గోపాల్ విజ్ఞప్తి చేశారు. దీనికి ఆయన సానుకూలంగా స్పందించారు. 16,347 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్కు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం తెలిసిందే. దీంతో మరోసారి టెట్ నిర్వహించాలని నిరుద్యోగులు కోరుతున్నారు. సో ఏప్రిల్, మే సెలవులు అయిపోయాయి, కొత్తగా ఫ్రెషర్స్ వస్తారు. వారి కోసం టెట్ నిర్వహించాలని చాలామంది అభ్యర్థులు కోరుకున్నారేమో, అందుకే ఎమ్మెల్సీలు కూడా వారికి విజ్ఞప్తి చేసి ఉన్నారు. సో ఒక రకంగా ఇది ప్లస్ న్యూసే, ఎందుకంటే ఎక్కువ రోజులు దొరుకుతుంది కాబట్టి. డిఎస్సి అయితే కన్ఫామ్గా డిసెంబర్ 30 డెడ్ లైన్ కాబట్టి ఈలోపు ఈ రెండు ప్రక్రియలు పూర్తి చేస్తారు. కాబట్టి డిఎస్సి ఆశావాహులకు ఇది ఒక రకమైన పాజిటివ్ దృక్పథంతో దీన్ని తీసుకొని ముందుకు వెళ్ళండి. డిఎస్సికి ఎక్కువ రోజులు వచ్చిందని ఇంకా ఉత్సాహంగా మరింత బలంగా చదవండి. ఇంకా మన యొక్క బిట్స్ చూద్దాం. 9th class biology ఆహార వనరుల్లో అభివృద్ధి చాప్టర్ 12. ఒకటవది, క్రింది వానిలో రబీ పంట కానిది సాధారణంగా గోధుమ, మొక్కజొన్న, పప్పు ధాన్యాలు, అవిసెలు. ఆన్సర్ ఆప్షన్ బి మొక్కజొన్న. మొక్కజొన్న రబీ పంట కాదు, ఖరీఫ్ పంట. రెండవది, క్రింది వానిలో నేల నుండి మొక్కకు అందే పోషకాల్లో స్థూల పోషకం కానిది గంధకం, calcium, manganese, nitrogen. Answer option C manganese. ఇది సూక్ష్మ పోషకము. స్థూల పోషకం గంధకం, కాల్షియం, నైట్రోజన్ ఈ మూడు కూడా స్థూల పోషకాలు. మాంగనీస్ అనేది సూక్ష్మ పోషకం, అంటే తక్కువ మొత్తంలో నేల నుంచి మొక్కకు వెళ్ళేది సూక్ష్మ పోషకం. నెక్స్ట్ బిట్ మూడవది, క్రింది వానిలో సేంద్రియ ఎరువు గూర్చి సరికానిది. 1, అధిక మొత్తంలో పోషకాలను నేలకు అందించి స్వల్ప మొత్తంలో కర్బన పదార్థాలు కలిగి ఉండును. 2, బంకమట్టి నేలలో నీటి నిల్వ సామర్థ్యం పెంచును. 3, నేల భూసారాన్ని పెంచుతాయి. ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 1 2లు, ఆప్షన్ డి 1 2 3లు. క్వశ్చన్ క్రింది వానిలో సేంద్రియ ఎరువు గురించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ సి 1 2లు. ఈ 1 2లు తప్పు, ఎందుకంటే సేంద్రియ ఎరువు అధిక మొత్తంలో కర్బన పదార్థాలు కలిగి ఉండి స్వల్ప మొత్తంలో పోషకాలు కలిగి ఉంటుంది. సో ఒకటిలో ఇచ్చింది రివర్స్లో ఇచ్చాను. రెండవది, బంకమట్టి నేలలో నీటి నిల్వ సామర్థ్యం పెంచుతుంది. ఇది కూడా తప్పు. సేంద్రియ ఎరువులు అనేవి బంకమట్టి నేలలో నీటి నిల్వ ఉంచే సామర్థ్యాన్ని తగ్గిస్తాయి.
మూడులో ఇచ్చిన నేల భూసారాన్ని పెంచుతాయి, ఇది ఒక్కటి మాత్రమే సేంద్రియ ఎరువుల గురించి సరి అయినది. సో సరికానిది ఆన్సర్ ఆప్షన్ సి 1, 2లు. నెక్స్ట్ బిట్ నాలుగవది, ఒక పొలంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పంటలను ఏకకాలంలో ఒక పంట కొన్ని వరుసల్లో, రెండవ పంట కొన్ని వరుసల్లో పండించే పంటను ఏమంటారు? మిశ్రమ పంట, అంతర పంట, ఏ మరియు బి, ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి అంతర పంట. ఒక పంట కొన్ని వరుసల్లో, రెండవ పంట కొన్ని వరుసల్లో పండించే నిర్దిష్ట పద్ధతి అంతర పంట. అలా కాకుండా ఒక పంటలో మధ్య భాగంలో కాకుండా మొత్తం ఇంకో పంట వేస్తే అది మిశ్రమ పంట. ఐదవది, ఆవు పాలలో క్రింది ఏ విటమిన్లు కలవు? B1, B2, B12, D, E, all of the above. Answer option D all of the above. ఆవు పాలలో B1, B2, B12 మరియు డి, ఈ ఈ అన్ని విటమిన్లు కూడా ఆవు పాలలో సమృద్ధిగా లభిస్తాయి. ఆరవది, ఆవు పాలలో క్రింది వాటిలో ఏవి ఎక్కువ శాతం ఉంటాయి? క్రొవ్వులు, మాంసకృత్తులు, ఖనిజ లవణాలు, విటమిన్లు. ఆన్సర్ ఆప్షన్ బి మాంసకృత్తులు. ఆవు పాలలో ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయి మిగతా వాటితో పోలిస్తే. 7, అసీల్, లెగ్ హార్న్ అనే రెండు జాతుల కోళ్ళు వరుసగా డాష్ జాతి డాష్ జాతి. స్వదేశీ విదేశీ, విదేశీ విదేశీ, స్వదేశీ స్వదేశీ, విదేశీ స్వదేశీ. ఆన్సర్ ఆప్షన్ ఏ స్వదేశీ విదేశీ. అసీల్ అనేది స్వదేశీ జాతి, లెగ్ హార్న్ అనేది విదేశీ జాతి. ఎనిమిదవది, కోళ్ల పౌల్ట్రీలలో ఆహారంలో ఏ విటమిన్లు ఎక్కువ ఉంటాయి? AK, AED, DK, ABDK. Answer option A A, K. A మరియు కే అనే విటమిన్లు ఆ యొక్క ఆహారంలో ఎక్కువగా ఉంటాయి. తొమ్మిదవది, పశువులలో బ్రౌన్ స్విస్, రెడ్ సింధీ, సాహివాల్ వరుసగా ఏ జాతులు? విదేశీ స్వదేశీ స్వదేశీ, స్వదేశీ స్వదేశీ విదేశీ, విదేశీ స్వదేశీ విదేశీ, స్వదేశీ విదేశీ విదేశీ. ఆన్సర్ ఆప్షన్ ఏ విదేశీ స్వదేశీ స్వదేశీ. ఈ బ్రౌన్ స్విస్ అనేది విదేశీ జాతి, రెడ్ సింధీ, సాహివాల్ అనేవి స్వదేశీ స్వదేశీ జాతులు. నెక్స్ట్ బిట్ 10వది, పీనియస్ మోనోడాన్ కామా మాక్రోబ్రాక్రియం రోజెన్బర్గిలు వరుసగా ఏంటి? చేప రొయ్య, రొయ్య ఆల్చిప్ప, ఆల్చిప్ప రొయ్య, రొయ్య రొయ్య. ఆన్సర్ ఆప్షన్ డి రొయ్య రొయ్య. ఈ రెండు కూడా రొయ్యల పేర్లే. ఒకటవది సముద్రపు రొయ్య, రెండవది మంచినీటి రొయ్య. 11వది, రోహు అనే చేప చెరువులో ఏ ప్రాంతంలో ఆహారం తింటుంది? ఉపరితలం, మధ్య ప్రాంతం, అడుగు భాగం, కలుపు మొక్కలు. ఆన్సర్ ఆప్షన్ బి మధ్య ప్రాంతం. రోహు అనే చేప చెరువులో మిశ్రమ చేపలను పెంచితే మధ్య ప్రాంతంలో ఆహారాన్ని తింటుంది. 12, పాంఫ్రెట్, మాకెరల్, ట్యూనా చేపలు వరుసగా ఏ రకపు చేపలు? 3 మంచినీటి చేపలు, 3 సముద్రపు చేపలు, సముద్రపు చేప, మంచినీటి చేప, సముద్రపు చేప, మంచినీటి చేప, సముద్రపు చేప, సముద్రపు చేప.
ఆన్సర్ ఆప్షన్ బి, మూడు సముద్రపు చేపలే. పాంప్రెట్, మాకెరల్, ట్యూనా ఈ మూడు కూడా సముద్రపు చేపలే, అంటే ఉప్పు నీటిలో పెరిగే చేపలకు ఉదాహరణ. నెక్స్ట్ బిట్ 13వది, చెరువు అడుగు భాగంలో ఆహారాన్ని సేకరించే చేప ఏది? మృగాల్, కట్ల, కామన్ కార్ప్, ఏ మరియు సి. ఆన్సర్ ఆప్షన్ డి, ఏ మరియు సి. మృగాల్, కామన్ కార్ప్ ఈ రెండు కూడా చెరువు అడుగు భాగం నుంచి ఆహారాన్ని సేకరించే చేపలు. 14, చేప యొక్క పోషకాలలో క్రింది వానిలో ఏవి ఎక్కువ శాతం ఉంటాయి? క్రొవ్వు, మాంసకృతులు, ఖనిజ లవణాలు, విటమిన్లు. ఆన్సర్ ఆప్షన్ బి, మాంసకృతులు. చేప యొక్క పోషకాలలో ఎక్కువ మాంసకృతులు, ప్రోటీన్లే ఉంటాయి. 15, బోరాన్, జింక్, క్లోరిన్, భాస్వరంలలో స్థూల పోషకం ఏది? నేల నుండి మొక్కకు అందే వాటిలో బోరాన్, జింక్, క్లోరిన్, భాస్వరం. ఆన్సర్ ఆప్షన్ డి, భాస్వరం. ఈ భాస్వరం అనేది స్థూల పోషకం, మిగతా మూడు కూడా సూక్ష్మ పోషకాలు. ఇవి ఫ్రెండ్స్ 9th class biology ఆహార వనరుల్లో అభివృద్ధి అనే పాఠం నుంచి 15 బిట్లు ఇవ్వడం జరిగింది. ఈ బిట్లన్నీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ బిట్లు చాలా ఉపయోగపడతాయి. డిఎస్సికి 9th class biology easy, దాదాపుగా ఒక 2 అవర్స్లో సరిపోతుంది, కంప్లీట్ రివిజన్ అయిపోవచ్చు. ఇంకా మరో టెట్కి మీ అందరూ సిద్ధంగా ఉండండి. మరలా టెట్ నోటిఫికేషన్ అయితే జూలై 12 తర్వాతే రావచ్చు, ఎందుకంటే ఎమ్మెల్సీ నోటిఫికేషన్ ఉంది కాబట్టి. సో జూలై 12 తర్వాత అంటే జూలై ఎండ్కి ఇచ్చేస్తే ఆగస్ట్ ఎండ్ లేదా సెప్టెంబర్ మంత్కి పూర్తయిపోతుంది. సో సెప్టెంబర్లో మరలా డిఎస్సికి లేదా ముందే డిఎస్సికి సమాంతర నోటిఫికేషన్ ఇచ్చిన అక్టోబర్ నవంబర్లో, నవంబర్ ఎండింగ్ అయినా ఈ డిఎస్సి ఎగ్జామ్ కంప్లీట్ అయిపోతే డిసెంబర్లో రిజల్ట్, పోస్టింగ్, వెరిఫికేషన్, మీకు ప్లేస్ అలాట్మెంట్ కూడా ఇచ్చేయవచ్చు. సో ఇవన్నీ కూడా డిసెంబర్ 31కి అయ్యేలాగా ఛాన్స్ అయితే ప్రస్తుతానికి ఇంకా ఉంది, ఎటువంటి పోస్ట్ పోన్ అయితే లేదు. దాదాపుగా డిఎస్సి అంటే ఎక్కువ మందికి ఉన్న డౌట్ ఏంటంటే పోస్ట్ పోన్మెంట్, డిఎస్సి అంటేనే పోస్ట్ పోన్మెంట్. ఎందుకంటే గత చరిత్రలు చూసుకుంటే ఏ డిఎస్సి కూడా సజావుగా జరిగిన సందర్భాలు లేవు కాబట్టి డిఎస్సి పోస్ట్ పోన్ అవుతుందనే ఆశలు ఎక్కువ. కానీ ఇప్పటికైతే డిసెంబర్ 31 డెడ్ లైన్ చాలా ఎక్కువ రోజులు ఇచ్చారు కాబట్టి దాదాపుగా కంప్లీట్ అయిపోతుంది. మధ్యలో మరో టెట్ పెట్టినా కూడా సింపుల్గా వాళ్ళకైతే డేట్లు అడ్జస్ట్ చేసుకుని డిఎస్సి అయిపోతుంది. కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా, వాయిదా వేయకుండా టెట్ నోటిఫికేషన్ ఇచ్చినా దానికి అప్లికేషన్ పెడతాం, డిఎస్సికే చదువుతాం. టెట్లో తక్కువ మార్కులు వస్తే టెట్ని ఇంకా బాగా రాస్తాం, అప్పుడు ఎక్కువ స్కోర్ వస్తుంది, డిఎస్సిలో కూడా ఈజీగా మనకి పోస్ట్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. రేపటి వీడియోలో సైకాలజీ అభ్యసనకు సంబంధించి టాప్ 30 అప్లికేషన్ బిట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ బిట్లతో రేపు మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune. Thank you for watching. Thank you one and all.